1000 స్తంభాలు ఉన్నా ఒక్క స్తంభం కూడా దేవుడి ముఖం అడ్డుకోదట. నమ్మలేకపోతున్నారా? ఇది వరంగల్లో ఉన్న 1000 స్తంభాల గుడి. దీనిని రుద్రేశ్వర ఆలయం అని కూడా అంటారు. చూడగానే వావ్ అనిపించే చోటు ఇది. 1163వ సంవత్సరంలో కాకతీయ రాజు రుద్రేశ్వరుడు కట్టించాడు. ఇక్కడ శివుడు ఎంతో అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. ప్రతి స్తంభం మీద చిన్న చిన్న శిల్పాలు చెక్కి ఉన్నాయి. చేతితో చేశారంటే నమ్మలేము. అసలు మజా ఏంటంటే ఆ స్తంభాలను తడితే సౌండ్ వస్తుంది. Please subscribe Vidhya Bytes for more interesting facts and bytes. Thank you for watching. 1000 స్తంభాలు ఉన్నా ఒక్క స్తంభం కూడా దేవుడి ముఖం అడ్డుకోదట. నమ్మలేకపోతున్నారా? ఇది వరంగల్లో ఉన్న 1000 స్తంభాల గుడి. దీనిని రుద్రేశ్వర ఆలయం అని కూడా అంటారు. చూడగానే వావ్ అనిపించే చోటు ఇది. 1163వ సంవత్సరంలో కాకతీయ రాజు రుద్రేశ్వరుడు కట్టించాడు. ఇక్కడ శివుడు ఎంతో అందంగా ఆకర్షణ.